హలో అండి, welcome back to our channel Atchutha Kitchen for you. దంపుడు బియ్యంతో వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎలా చేశానో ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక రెండు కప్పుల బ్రౌన్ రైస్ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టాను. ఇలా నానబెట్టి బ్రౌన్ రైస్ వండుకోవడం వలన కొంచెం తొందరగా ఉడుకుతుంది. నేను వెజిటేబుల్ బిర్యానీ కోసం కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను. ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసాను. రౌండ్గా కట్ చేసుకున్నానండి, పిల్లలు అది ఇంట్రెస్ట్గా తింటారని. ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు బిర్యానీ చేసినా నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాను. ఇలా సగం వరకు వేగిన తర్వాత ఒక స్పూను వాటర్ వేయాలండి. ఈ వాటర్ వేయడం వలన కొంచెం క్రిస్పీగా తొందరగా వేగుతాయి. వాటర్ వేసినప్పుడు తూలుతుంది, చూసుకోవాలి. వాటర్ వేయగానే కలర్ మారినాయి చూడండి, కొంచెం క్రిస్పీగా కూడా అయ్యాయి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మొత్తం ఆనియన్స్ ముక్కలన్నీ ఇలాగే వేయించుకున్నాను.
ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను, లాస్ట్లో వేస్తాను. వెజిటేబుల్ బిర్యానీ కోసం కావలసిన మసాలా ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇవి వెజిటేబుల్ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి తీసుకున్నాను. ఇది ఒక కప్పు ఫ్రెష్గా ఉన్న బటర్ అండి. ఆయిల్ నెయ్యి కంటే బటర్లో కొంచెం ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. ఒక కడాయి తీసుకుని అది బాగా హీట్ అయిన తర్వాత ఈ బటర్ను ఇందులో వేసాను. ఇలా చేసుకోవడం వలన చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ బటర్ కరిగిన తర్వాత ఇందులో వేసాను. ఈ మసాలా సామాన్లు ఆయిల్లో ఫ్రై అవ్వనట్టు అవ్వవండి, కొంచెం ఉడుకుతాయి అంతే. ఫ్లేవర్ మాత్రం ఫ్లేవర్ అంతా దీనిలోకి దిగుతుంది. ఇవన్నీ కొంచెం ఈ బటర్లో ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలన్నీ ఇందులో వేసి వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ కొంచెం తొందరగా మగ్గాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మొత్తం వెజిటేబుల్ ముక్కలన్నీ మగ్గిపోయాయి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర సగం వరకు వేసుకున్నాను. ఈ కూరగాయ ముక్కలతో పాటు వేయించుకున్నాను. మిగతా సగం లాస్ట్లో వేస్తాను. ఇవి టేస్ట్ కోసం కొద్దిగా కారం వేసాను, కూరగాయ ముక్కలు అవి చప్పగా ఉండకుండా ఉండడానికి.
ఇవన్నీ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ లోపల రైస్ రైస్ కోసమని ఎసరు పెట్టాను. ఎసరు మరుగుతుంది. ఈ రైస్ని తీసి ఆ ఎసట్లో వేయాలి. నానబెట్టిన రైస్ని మాత్రమే వేసుకున్నాను, వాటర్ వేయలేదు. రైస్ అంతా పర్ఫెక్ట్గా నానింది. మొత్తం అన్నీ వేసేసుకున్నాను. ఈ లోపల కూరగాయలు మధ్య మధ్యలో కలుపుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి, లేకపోతే కూరగాయ ముక్కలు మాడిపోతాయి. కూరగాయ ముక్కలన్నీ ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, స్కిప్ అయ్యింది. ఇవన్నీ మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసానండి. ఎందుకంటే రైస్ ఎయిటీ పర్సెంటే ఉడికించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ ముక్కలు ఉడకడానికే ఈ వాటర్ వేసాను. ఒక కప్పు వరకు వాటర్ వేసాను. సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల రైస్ చూద్దాం. ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ వరకునే ఉడికించుకోవాలి. బ్రౌన్ రైస్ డైరెక్ట్గా ఉడికించామంటే మామూలు మనం బిర్యానీలు చేసుకునేలా చేసుకుంటే ముద్దలా అయిపోతుందండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించిన తర్వాత ఆ గంజిని తీసి వాష్ చేసుకోవాలి. కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత కొంచెం వాటర్లా ఉంది కదా, ఇది సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ అంతా మొత్తం అంతా కలిసిన తర్వాత సగం వరకు ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇవి రైస్ని వేసిన తర్వాత మధ్య మధ్యలో వేయడానికని. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. బ్రౌన్ రైస్తో కూడా ఇలా చేసుకోవచ్చు సరదాగా ఎప్పుడైనా. వార్చుకున్న అన్నాన్ని ఇందులో సగం వరకు వేసాను. వేసిన తర్వాత పక్కన పెట్టిన ఆ కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా ఇలా చేయడం వలన రైసు చప్పగా ఉండకుండా ఉంటుంది. కూరగాయ ముక్కలు వేసిన తర్వాత మిగిలిన రైస్ కూడా వేసేసుకున్నాను. ఇది కూడా మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ని. ఆవిరికి రైస్ కూడా టేస్ట్గా అవుతుంది. ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర సగం వరకు ఉండిచ్చాను కదా, అది కూడా లాస్ట్లో ఇలా వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇది ఉడికేంత వరకు, మొత్తం అంతా ఉడికేంత వరకు మూత పెట్టి ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకోవాలి సర్వ్ చేసుకునేటప్పుడు. వాటర్ ఏమీ లేదు లోపల. చూడండి, మొత్తం ఆ వెజిటేబుల్లో రసం అంతా రైస్కి పట్టింది. అంతేండి, ఎంతో టేస్టీగా ఉండే brown rice biryani రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఫైనల్గా ఇలా ఉంది చూడండి. Thanks for watching. Please subscribe.